అమెరికాలో అక్రమంగా మన భారతీయులు ఎవరైతే ఉంటున్నారో వాళ్ళందరినీ అక్కడి నుంచి తరలిస్తున్నారు. అక్కడి నుంచి మళ్ళీ ఇండియాకి సేఫ్‌గా పంపిస్తున్నారనేసి మనందరికీ తెలిసిందే. అయితే దీని గురించి ఇంతకుముందు చాలా వీడియోస్ అయితే సోషల్ మీడియాలో వైరల్ అయినాయి. అండ్ న్యూస్ కవరేజెస్ చాలానే వచ్చినాయి. అండ్ ఎవరినైతే ఇక్కడికి డిపోర్ట్ చేసిందో అమెరికా, ఎవరి దగ్గరైతే సరైన ఆహ్, పేపర్లు లేవు, వాళ్ళు ఇల్లీగల్‌గా ఇక్కడ ప్రవేశించారు అనేసి. సో, వాళ్ళందరూ మన భారతదేశానికి ఎలా వచ్చారో, సో, వాళ్ళందరినీ ఎలా పంపించారో అన్నది మనందరికీ తెలుసు. అయితే ఇప్పుడేంటంటే ఒక లెఫ్ట్ ఐడియాలజీకి సంబంధించిన అమ్మాయి రజనీ శ్రీనివాసన్ అనేసి ఒక మన సౌత్ ఇండియా, మన తమిళనాడు ఆర్ సంథింగ్ ఏదో ఏరియాకి సంబంధించిన, ఏదో రాష్ట్రానికి సంబంధించిన అమ్మాయి. ఆ అమ్మాయిని అమెరికా డిపోర్ట్ చేయకముందే ఆ అమ్మాయి అక్కడి నుంచి పారిపోయి భారతదేశానికి రావడానికి ఫ్లైట్ ఎక్కేసింది. ఆ వీడియోస్ ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతున్నాయి. ఒక అమ్మాయి అంటే భారతీయురాలు ఒక అమ్మాయి, రజనీ శ్రీనివాస్ అనే అమ్మాయి అమెరికా విడిచిపెట్టేసి తన దగ్గర అన్ని ఆహ్, పేపర్లున్నా తను అక్కడ చదువుకుంటున్నా కూడా అవన్నీ విడిచిపెట్టేసి పరిగెత్తుకుంటూ ఫ్లైట్ ఎక్కేయడం ఏదైతే ఉందో ఆ వీడియో చాలా వైరల్ అవుతుంది ఇప్పుడు. సో, అమ్మాయి గురించి చాలామంది ఆరా తీస్తున్నారు. అసలు ఎందుకు ఆ అమ్మాయి ఆహ్, ఇక్కడికి ఇలా రావాల్సొచ్చింది అనేసి. అయితే ఆ అమ్మాయి గురించి మాట్లాడక ముందు హమాస్ గురించి మనం మాట్లాడుకోవాలి. హమాస్ ఏదైతే పాలస్తీనాకి సంబంధించిన ఉగ్రవాద సంస్థ ఉందో, ఆ ఉగ్రవాద సంస్థకు సంబంధించిన సానుభూతి పరులు చాలామంది మన భారతదేశంలో ఇప్పటికే ఉన్నారు. అండ్ లెఫ్ట్ ఐడియాలజీకి సంబంధించిన వాళ్ళు అండ్ ముస్లిమ్స్ చాలామంది వీళ్ళకి మద్దతు ఇస్తున్నారు. సో, వాళ్ళు ఎలా అయితే మన జమ్మూ కాశ్మీర్‌లో ఉగ్రవాదులు ఎలా అయితే మన వాళ్ళని చంపుతున్నారో, అలానే ఇజ్రాయెల్‌కి సంబంధించిన పౌరుల్ని అక్కడి ఉగ్రవాదులు, ఉగ్రవాద నాయకులు ఎవరైతే హమాస్‌కి సంబంధించిన వాళ్ళు ఉన్నారో వాళ్ళ ఫోటోలను పెట్టుకొని చాలామంది హైదరాబాద్‌లో నడి రోడ్లో ఆహ్, వాళ్ళ ఆహ్, పాలస్తీనాకి సంబంధించిన జెండాల్ని ఊపుతూ ఇలాంటి వాళ్ళు మనకు కనిపించారు. అయితే అలానే అమెరికాలో అక్కడి గవర్నమెంట్‌కి అగెయిన్స్ట్‌గా ఏదైతే ప్రొటెస్ట్‌లు జరుగుతున్నాయో, సో, అక్కడ ఈ రజనీ శ్రీనివాసన్ అనేసి అమ్మాయి ఆహ్, హమాస్‌కి సపోర్ట్ చేస్తూ అక్కడ కొన్ని స్లోగన్స్ ఇవ్వడం జరిగిందన్నమాట. అందులో అమెరికాని బెదిరిస్తూ, అమెరికా తన తీరు మార్చుకోవాలి అనేసి. అరే స్టూడెంట్‌గా వెళ్ళినావైతే నువ్వు స్టూడెంట్‌గా అక్కడ బతుకు, అక్కడ చదువుకో. లేకపోతే అక్కడ ఇంకేమైనా పార్ట్ టైమ్ జాబ్‌లు ఉంటే, ఇప్పుడైతే పార్ట్ టైమ్ జాబ్‌లు కూడా లేవు. సో, అలాంటివి ఏమైనా ఉంటే నువ్వు చూసుకోవాలి గానీ, అక్కడి అమెరికా ప్రభుత్వానికే ఎదురు తిరిగి అండ్ అక్కడ హమాస్‌కి సపోర్ట్‌గా నువ్వు స్లోగన్స్ రైజ్ చేస్తే నిన్ను అక్కడి నుంచి తరిమేశారు. సో, తరిమేసి ఎలా అయితే ఇంతకుముందు ఆహ్, అమెరికా నుంచి ఆహ్, మన భారతీయుల్ని అండ్ వేరే వేరే కంట్రీస్ వాళ్ళని ఇం అంటే వేరే దేశాలకి వ వాళ్ళ వాళ్ళ దేశాలకి పంపించేశారు. వాళ్ళ చేతులకు బేడీలు, కాళ్ళకి బేడీలు కట్టి ఆహ్, తాళ్లతో ఇలా పంపించారో, అలా ఈమెకి మళ్ళీ పొజిషన్ వస్తుంది అనేసి అనుకుందేమో. సో, ఇల్లీగల్‌గానే ఇక్కడ నుంచి అమెరికా నుంచి పారిపోయి మన భారతదేశానికొచ్చింది.
వెంటనే.
సో, భారతదేశానికి వచ్చిన ఈమె మళ్ళీ ఆహ్, ఎలాంటి సంఘ సం సంస్కర్తగా మళ్ళా పేరెందుకుంటుందో, ఎందుకంటే లెఫ్ట్ లిబరల్స్ ఎవరైతే ఉంటారో మళ్ళీ వీళ్ళని హీరోస్ చేయడంలో వీళ్ళు చాలా ముందుకుంటారు. సో, అలాంటివి మనం కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఎవరు దేని గురించి మాట్లాడుతున్నారు, ఎవరు దేనిపైన స్లోగన్స్ రేస్ చేస్తున్నారు, ఎవరు ఈ దేశ్‌ని తుకడే తుకడే చేయాలి అనేసి అనుకుంటున్నారు. అలానే అమెరికా ఏదైతే తన చట్టానికి సంబంధించిన అదుపులో ఉంచుకోవాలి అనేసి అనుకుంటుందో, వాళ్ళకి అగేన్స్ట్‌గా ఎవరు మాట్లాడి మన భారతదేశానికి వచ్చిండ్రో, ఇక్కడ వాళ్ళని హీరోలు చేయాలా, జీరోలు చేయాలా అన్నది కూడా మన చేతిలో ఉంటుంది.